Praise the lord. ఈరోజు వాక్య ధ్యాన భాగము ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. మనుషుల మాయోపాయముల చేత వంచనతోను తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోను గాలికి కొట్టుకుని పోవునట్లు కల్పించబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకుని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారమైనట్లుండగా ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము. ఆ ఆసుపత్రి చాలా పేరుగాంచినది. అక్కడ పనిచేస్తున్న వారు బహు నైపుణ్యం కలిగిన తెలివైన డాక్టర్లు. కానీ ఇంటెన్సిటివ్ కేర్ యూనిట్లో ఆరవ నెంబర్ బెడ్పై ఉన్న పేషెంట్ ప్రతి సోమవారము ఉదయము పదకొండు గంటలకు చనిపోతున్నాడు. ఏ జబ్బైనా సరే, అతని పరిస్థితి ఎలా ఉన్నా సరే పదకొండు గంటలకు ఆ బెడ్పై ఉన్న పేషెంట్ చనిపోతున్నాడు. డాక్టర్లకు కారణము అంతు చిక్కలేదు. ఇక చెట్టు కథలు చెలరేగినవి. ఆరో నెంబర్ బెడ్పై చనిపోయిన ఒక పేషెంట్ దయ్యమై ప్రతి సోమవారము పదకొండు గంటలకు వచ్చి అక్కడున్న పేషెంట్ని కూడా చంపేస్తున్నాడు. డాక్టర్లు ఈ విషయము నమ్మకపోయినా సాక్ష్యాధారాలు ఆ కథను సమర్థిస్తున్నాయి. ఈ కథను నమ్మని డాక్టర్లంతా సోమవారము పదకొండు గంటలకు ఆరో నెంబర్ బెడ్ వద్ద ఉండి కారణం కనిపెట్టాలని అనుకున్నారు. సరిగ్గా పదకొండు గంటలకు ఐసీయూ అనగా ఇంటెన్సివ్ కేర్ యూనిట్ శుభ్రం చేసే జాన్సన్ అనే పారిశుద్ధ కార్మికుడు వచ్చి ఆరవ నెంబర్ పేషెంట్కి అమర్చిన లైఫ్ సపోర్ట్ సిస్టమ్ ప్లగ్ను పీకి తన వాక్యూమ్ క్లీనర్ను పగలగొట్టి ప్లగ్ను పెట్టి తన పని చేసుకోసాగాడు. ప్రతి సోమవారము అతని పని పూర్తయ్యేసరికి ఆ పేషెంట్ మరణించేవాడు. విషయం తెలిసిన తర్వాత అందరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. మరునాడే మరొక ప్లగ్ వాక్యూమ్ క్లీనర్ పెట్టుటకు అమర్చారు. మనలో చాలామంది వాస్తును, వారఫలాలను, జాతకములను నమ్ముతున్నారు. ఇవన్నీ మనలను తప్పు మార్గమునకు లాగుకొని పోవును. తస్మాత్ జాగ్రత్త.